కౌశలం సర్వేకి సంబంధించి ఏదైతే స్కిల్ టెస్ట్ ఫస్ట్ రోజు జరిగిందో రెండు షిఫ్ట్ల్లోనూ వచ్చినవి కామన్గా వచ్చినవి ఏవైతే ఉన్నాయో అవి తీసుకొని అయితే నేనైతే పేపర్ ప్రిపేర్ చేసి మీకైతే లాంగ్ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశానండి మార్నింగ్. దానికి సంబంధించి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఎగ్జామ్ రాయాల్సిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకసారి ఆ వీడియో చూడండి. అలాగే రీషెడ్యూల్ కూడా చేసుకోవాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఫిఫ్టీన్ మినిట్స్ అనేది అసలు టోటల్గా స్కిప్ చేసేసారు చాలామంది. కాబట్టి మళ్ళీ ఎగ్జామ్ రాసిన వాళ్ళు మళ్ళీ ఎగ్జామ్ రాయాల్సి వస్తుంది. కాబట్టి ఈ topics అన్నీ ప్రిపేర్ అవ్వాలి. నిన్న ఏదైతే వచ్చాయో అవన్నీ క్వశ్చన్స్కి సంబంధించి నేను తీసుకొని లాంగ్ వీడియోలో పెట్టాను. ఆ క్వశ్చన్స్ అన్నీ నేను రాశాను. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. కమ్యూనికేషన్కి సంబంధించి కూడా ఇక్కడ నేను రాస్తున్నప్పుడు కొంచెం బ్లర్ అయిందండి. పక్కన ఆడియో క్లిప్స్ అండి. అక్కడ ఆడియో క్లిప్స్కి సంబంధించి చాలామంది ఏంటంటే లాస్ట్ మినిట్లో హెడ్సెట్ పెట్టుకోవడం కూడా మర్చిపోతున్నారు. దా ఫిఫ్టీన్ మినిట్స్ హెడ్సెట్ పెట్టుకొని ఇవి చేయాలి. ఇవన్నీ నేను లాంగ్ వీడియోలో చెప్పాను, ఒకసారి చూడండి. అలాగే ఈ రోజు కూడా జరిగే పేపర్స్ ఏమున్నాయో అవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి.